Hi, welcome to A P T V News. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
పేద ప్రజలకు ఆర్ధికంగా అండ ఉండాలన్నుద్దేశ్యంతో, వారి ఆరోగ్యాన్ని దృష్టిలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి పెద్ద మొత్తంలో నిధులు మంజూరు చేస్తున్నామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. టంగుటూరు మండలం, తూర్పునాయుడుపాలెంలోని తన క్యాంపు కార్యాలయంలో గురువారం ఉదయం నూట ఆరు మంది లబ్ధిదారులకు యాభై ఐదు లక్షల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డోలా శ్రీ బాలవీరాంజనేయస్వామి మాట్లాడుతూ, రాష్ట్ర ప్రజలకు ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని ఆరోగ్యాంధ్ర ప్రదేశ్ సాధనే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. కొండపి నియోజకవర్గ పరిధిలో ఇప్పటి వరకు పదకొండు వందల అరవై ఏడు మంది లబ్ధిదారులకు తొమ్మిది కోట్ల నాలుగు లక్షల ముప్పై రెండు వేల రూపాయల మేర ఆర్థిక సహాయం అందించినట్టు తెలిపారు. ఇచ్చిన హామీ మేరకు మార్కాపురం జిల్లాను ఏర్పాటు చేస్తున్నామని ఈ ఏడాదిలోనే మార్కాపురం వాసుల కల సాకారమవుతుందన్నారు.
ఆలకూరపాడు
Okay sir.
ముప్పై వేలు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు.
Sir sir sir
యాభై ఎనిమిది వేలు ఇచ్చారు.
okay sir. Sir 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 okay sir.
Etlurupadu పాడి రాగమ్మ గారు, Kamepalli.
Okay sir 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 okay sir.
Perabathula Ramani Ragamma గారు, గుంజి సుబ్బారావు గారు, అవల విష్ణుప్రియ.
Okay sir. Okay sir.
T V Ramana.
నాకు వెనక్కి నాకు వెనక్కి Okay sir. Sir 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 sir
మంచి
sir sir
డెబ్బై ఒక్క వెయ్యి తొమ్మిది వందల రూపాయలు వచ్చాయి.
చదువుకున్నావా? ఏం చదువుకున్నావు? కాదమ్మా, డిగ్రీ చదువుకున్నావు. సైట్ ఓపెన్ అయింది చూసావా? వెబ్సైట్ ఓపెన్ అయింది కదా డిగ్రీ అమ్మా.
రాశారు కదమ్మా, మీరు ఆన్లైన్లో అప్లై చేయాలి.
ఉండు, ఒక్క నిమిషం ఉండు. ఉండు, ఒక్క నిమిషం ఉండు.
ఫోన్ వచ్చింది, మీ ఫోన్ నెంబర్ ఉందా దానిలో? నీకు సెలెక్ట్ అయినా నీకు ఫోన్ వచ్చింది. అమ్మా, నాకు తెలియదు, అప్పుడు మామూలుగా ఇస్తారనుకున్నా, డిగ్రీ ఉంటే ఇస్తామని పెట్టారు. అమ్మాయి అప్లై చేస్తుంది కదా, అవకాశం చూద్దామమ్మా. ఈరోజు కొండేపి నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి నూట ఆరు మందికి యాభై ఐదు లక్షల ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలని పంపిణీ చేయడం జరిగింది. ఇప్పటివరకు కూడా కొండేపి నియోజకవర్గంలో మొత్తం పదకొండు వందల అరవై ఏడు మందికి తొమ్మిది కోట్ల నాలుగు లక్షల ముప్పై రెండు వేల ఐదు వందల పద్నాలుగు రూపాయలని ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి పంపిణీ చేయడం జరిగింది. ఇది ఒక్కసారి చూసుకుంటే పేదల యొక్క ఆరోగ్యం కోసం వాళ్ళు ఖర్చు పెట్టుకున్నటువంటి దానికోసం ముఖ్యమంత్రి గారు వారికి ఎంతో కొంత అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా వీళ్ళకి పంపిణీ చేయడం జరిగింది. మా నియోజకవర్గంలోనే తొమ్మిది కోట్ల రూపాయలు పేదల ప్రజలకు చేరింది అంటే వారి యొక్క ఉదారతకి మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ఇంత గతంలో ఎప్పుడూ కూడా ఇంత పెద్ద మొత్తంలో నిధులు ఇవ్వడం అనేది కూడా ఎప్పుడూ జరగలేదు. నేను ఒకటే ప్రజలను కోరుతా ఉన్నా, మన ఆరోగ్యం పట్ల, మన ఆర్థిక పరిస్థితుల పట్ల ముఖ్యమంత్రి గారు ఎంత శ్రద్ధ చూపిస్తున్నారనేది మీరు గమనించుకొని గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ పూర్తి సహకారం ఇవ్వాలి. మీరు ఒకసారి చూసారు, పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా నేను భారీ ఎత్తున ముఖ్యమంత్రి సహాయ నిధి చెప్పులు పంపిణీ చేయడం జరిగింది. తర్వాత కాలంలో వాళ్ళు అసలు ఇట్లాంటి కార్యక్రమాలు కూడా పూర్తిగా పక్కన పెట్టారు. ఈరోజు తల్లికి వందనం కావచ్చు, ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనంలో మనం డబ్బులు ఇస్తా ఉన్నాం. ఎన్టీఆర్ హౌసింగ్ కూడా ఇప్పుడే మొదలు పెడతా ఉన్నాం. అదే ఆడపడుచులకైతే ఉచిత బస్సు కూడా ప్రయాణాన్ని ఇవ్వడం జరిగింది. ఉచిత గ్యాస్ కూడా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తా ఉన్నాం. ఎన్టీఆర్ భరోసా నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు కన్నా పెద్ద ఎత్తున మొత్తంలో సంవత్సరానికి దాదాపుగా మూడు వేల మూడు వేల కోట్ల రూపాయలని మనం పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే మేము చెప్పామో పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి ఓ జిల్లా కేంద్రం రావడానికి దూరంగా ఉందని చెప్పేసి ఆనాడు ప్రభుత్వం మార్కాపురంలో ఈనాడు మా ఎమ్మెల్యే ఆ రోజు ఇన్ఛార్జిగా అఖిల పక్షాలతో కలిసి నిరాహార దీక్ష చేశారు. ఆ సందర్భంలో మా ముఖ్యమంత్రి గారి మాట మేము పోయి చెప్పాం, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పనిసరిగా మార్కాపురం జిల్లా చేస్తామని చెప్పాం. ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు ప్రకటించారు. అదేవిధంగా ఎన్నికలు అయిన తర్వాత మార్గా మన మార్కాపురంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు కూడా చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు మార్కాపురం జిల్లాకి అడుగులు పడ్డాయి. తప్పనిసరిగా ఈ సంవత్సరాంతర ఈ సంవత్సరంలో నూతన సంవత్సరం కానుకగా మార్కాపురం జిల్లా ఏర్పాటు చేస్తా ఉన్నాం.